మానవ సేవే మాధవ సేవ అన్న దృక్పథంతో సమాజంలో ఇలాంటి వారిని కూడా గుర్తించి మానవ సేవా కార్యక్రమాలు నిర్వహించుచున్నాము. ఈరోజు ఒకసారి గమనించగలరు, ఇలాంటి వారికి కూడా మేము ముందుండి భోజనం అందించడం, వీరికి చిన్నపిల్లలు కానీ పెద్దవారికి కానీ అందరికీ ప్రతి ఒక్కరికి కటింగ్లు చేపించడం, మంచి బట్టలు తొడగడం, మళ్ళీ ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలతో మీ ముందుకు చూపిస్తున్నాము. ఒకసారి చూడగలరు. వీకోట మా అన్నదాన సేవా సంఘం ద్వారా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయడానికి మీ యొక్క సహాయ సహకారాలు కూడా మాకు అందియవలసినదిగా కోరి ప్రార్థిస్తున్నాము. ఈ సమాజం మార్పు కోసం మీ వేణు వీకోట.
నారాయణకి బా సుబ్బయ్య మీరేలు బా.
ఆ, ఇప్పుడే సుబ్బు నువ్వే మళ్ళీ సతీష్ అన్న ఏడా ఉన్నాడు మా ఆ చాలా పక్కకి తీ. సతీష్ అన్న గారు కనబడరు.
ఈరోజు వీకోట పట్టణంలో ఉన్నటువంటి యాచకులకు, మతిస్థిమితం లేని వారికి మానవ సేవా కార్యక్రమాలు నిర్వహించుచున్నాము. సమాజంలో ఇలాంటి వారిని కూడా గుర్తించి బాగు చేయాలనే ఉద్దేశంతో ఎవరు చూడని అనాథగా రోడ్లపైన వదిలేసినటువంటి ఇలాంటి వారికి అందరూ ఉండి కూడా, తల్లిదండ్రులు, అన్నదమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు అందరూ ఉండి కూడా అనాథగా ఇలా రోడ్ల పాలు చేసినటువంటి వీరికి, ఇటువంటి వారిని గుర్తించి ఇటువంటి వారికి అన్నం అందించడమే కాకుండా మానవ సేవా కార్యక్రమాలు చేసి గుండ్లు కొట్టించి స్నానం చేపించి వారికి కొత్త బట్టలు తొడిగి సమాజం సమాజంలో ఇలాంటి వారిని కూడా గుర్తించండి అని ముందుకు తీసుకెళ్తున్నటువంటి నన్ను మీ యొక్క ఆశీస్సులు ఆశీర్వాద ఆశీర్వాదాలు అందించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. ఇట్లు మీ వేణు వికోట. మానవ సేవే మాధవ సేవ, మీ సేవా దృక్పథంతో మీ వేణు.
వచ్చేవాడిని కంటే ఏం లేదు.
ఈరోజు మా పుష్ప పెళ్లి కొడుకు మాత్రం రెడీ అయిపోవాల. మానవ సేవే మాధవ సేవ, మీ సేవా దృక్పథంతో మీ వేణు వికోట. అది అది సై ఇట్లా దినము నీట్గా ఎంచినా నీట్గా ఉండాలా? నువ్వు నీట్గా ఉంటేనే మేము కోరుకునేదిరా, సరేనా? వచ్చే వారానికి దీని ఏమైనా గలీజ్ గలీజ్ చేసుకుంటావు అనుకో. ఏమే చేసి ఇట్లా చేసి టాటా చెప్పు, టాటా.